సంపాదించిపోయిన ఐదు వందలు చాలు నాయన. ఉండటానికి తినటానికి దేవుడు ఇస్తే ముందు క్రమంగా వెళ్తూ ఉంటే ఒక టైం వచ్చేటప్పటికి దేవుడే నలువైపుల నుంచి నాలుగు రూపాయలు వచ్చేటట్టు చేస్తాడు. ఆర్థిక విషయాలకు తొందరపడద్దు, సేవకి తొందరపడి తప్పటడుగులు వేయొద్దు. గుర్తింపుల కోసం మీకు చేతబడి చేశారు, మీ ఇంటి ఐదు ఉన్నాయి, మీ ఇంటి ఇవి ఉన్నాయి, ఐదు ఇయ్యాలి ఇది ఇయ్యాలి అని చెప్పి వెళ్ళి అంతా అల్లకల్లోలం చేసి, మీ ఇంట ఇది ఈశాను ఇక బాగుంటుంది, ఇది ఈశాను బాగుంటుందని అన్యులు మాంత్రికులు చేసినట్టు చేసి చివరికి ప్రజల్ని మాంత్రికత్వం వైపుకి, అన్ని జనుల ఆరాధనల వైపుకి తిప్పుతున్న దరిద్ర పనులు అవసరమా? భూమిలో ఉన్నదాన్ని భూమిలోనే నాశనం చేయలేడా దేవుడు? ఒకవేళ ఆ కుటుంబం నిజంగా మంత్ర ప్రయోగానికి గురై ఉంటే మన మోకాళ్ళుని ప్రార్థన చేస్తే తీయాల్సిన అవసరం లేదు, అక్కడ దాన్ని అక్కడే బూడిద చేసే శక్తి నా దేవునికి ఉంది. తీస్తేనే కాదు, చూస్తేనే కాలిపోయిద్దే, కాలిపోయిద్దే. హల్లెలూయా, హల్లెలూయా. మీకు తెలుసా, నిలువున ఆపిచ్చాడు సంఘంలో వాక్యం, సువార్త సభకు వాక్యానికి పిలిపించి నిలువున ఆపించాడు. ఈరోజు ప్రాణాలతో లేడా తమ్ముడు? లేడు. ఆయన కూడా లేడు. పేర్లు పెట్టి పిలిచిన ఆయన. నా ఆత్మ ఎంతో దుఃఖపడింది ఆ రోజు. సిద్ధపడిన ఆత్మల్ని కూర్చోబెట్టాడు. అంతోటి భాగ్యానికి ఎందుకురా నువ్వు సభ పెట్టింది, ఎందుకు నువ్వు కూటం పెట్టింది? ఎవడి మెప్పు కోసం, ఏ గుర్తింపు కోసం, ఏ ఘనత కోసం? నాలుగు ఆత్మలు రక్షించబడితే కదా ఆ సభకు న్యాయం జరిగేది. నాలుగు జీవితాలు ప్రభు వైపు తిరిగితే కదా సభకు న్యాయం జరిగేది. నాలుగు కుటుంబాలు కట్టబడితే కదా, నాలుగు బ్రతుకులు మార్పు చెందితే కదా, నాలుగు ఆత్మలు రక్షింపబడితే కదా మనం పడ్డ కష్టానికి, పెట్టిన ధనానికి, చేసిన ప్రకటనకి, చెప్పిన వాక్యానికి న్యాయం జరిగేది.
ఆత్మ రక్షింపబడితే కదా న్యాయం జరిగేది.
అవన్నీ జరగకుండా ఎవరినో మభ్యపెట్టి, ఇదిగో నీ పేరు సుబ్బాయమ్మ, నీ పేరు పుల్లమ్మ, నీ పేరు ఎంకమ్మ, నీ పేరు కోటమ్మ, రా గుంపులో రాయేస్తే తగలదా? తప్పుడు దారులు తొక్కి తప్పుడు మార్గాల్లోకి వెళ్ళి నన్ను ప్రేమించి వెంబడించే దైవజనులు చాలామంది ఉన్నారు. అందరికీ చెప్తున్నాను, సేవ చేయాలనుకునే వాళ్ళు కూడా చెప్తున్నాను, దీనులుగా ఉండి దేవుని ఎదుట తగ్గించుకున్న వాళ్ళని ఆయన చిత్తమైతే ఆయనే బలపరిచి వాడుకుంటాడు. ఆయన మనకెందుకంటే ఎక్స్పోజింగ్ మైండ్? ఏంది నువ్వు కనపడాలా, నేను కనపడాలా, దేవుడే కనపడాలా? ఎందుకు మనం గాడిద ఎచ్చులు పడ్డట్టు ఉంటుంది. మనం ఎగ ఎగస్టాలు చేస్తే గాడిద ఎచ్చులు పడ్డట్టు ఉంటుంది. యెరూషలేము యాత్ర యేసయ్య చేసిన మరుసటి రోజు ఆ గాడిద పిల్ల ఊళ్ళోకి వచ్చి మిగిలిన గాడిదలతో చెబుతుందంట, నిన్న చూసావా నాకు ఎంత వైభోగం జరిగిందో, అస్సలు నేను వస్తుంటే నా కాళ్ళ కింద జనాలు ఖర్జూరపు మట్టలు వాళ్ళ వస్త్రాలు వేశారు నా కాళ్ళ కింద, వాటి మీదగా నడుచుకుంటూ పోయా నా వైభోగం నా భోగం చూశారా అన్న.
అప్పుడు వాళ్ళ అమ్మగాడిది వచ్చి చెప్పిందంట, ఈరోజు పోవే అందట. నిన్న పోయావు, ఖర్జూరం మట్టలు వస్త్రాలు వేశారుగా, ఈరోజు పోవే అన్నట. ఎందుకు పోను మమ్మీ, ఈరోజు పోయినా జనం అంతే చూస్తారు, సరే పోయి రావే. పోయింది. ఒక కథే అనుకోండి ఎగ్జాంపుల్. పోతే దాన్ని ఎవడని పట్టించుకుంటాడా? పోయి మనుషుల ముందు నిలబడింది, తలా ఒక తన్ను దాన్ని పంపించారు. మనుషులు పోయి అడ్డం అడ్డం నిలబడుతుంది. ఏమని? వస్త్రాలు వేయండి, ఖర్జూరపు మట్టలు వేయండి, నిన్న అంతసేపు హడావుడి చేశారుగా, నా కాళ్ళ కింద ఏమి నొప్పి లేకుండా చేశారు, నీరాజనాలు పట్టారు, బ్రహ్మరథం పట్టారు, ఏంది ఎవడు పట్టించుకోరేందని మనుషుల ముందు నిలబడితే ఎగిరెగిరి తన్ని పంపిస్తున్నారు. నిన్నేమో వస్త్రాలు, ఖర్జూరపు మట్టలు, స్వాగతాలు, జయధ్వానాలు, ఘనతలు, ఈరోజు పోతేనేమో తన్నులు. మళ్ళీ తల్లి దగ్గరికి వచ్చింది. మిగిలిన గాడిదలన్నీ తల్లితో పాటు ఉన్నాయి. దీనంగా వచ్చి తల దించుకుంది. ఏమ్మా, ఖర్జూరపు మట్టలు, వస్త్రాలు, నీరాజనాలు, సన్మానాలు బాగా జరిగినాయా? మౌనం అయిపోయింది. ఏంటే బాధపడుతున్నావా? కాదు మమ్మీ, నిన్నేమంత హడావుడి చేశారు, ఈరోజు కొట్టారేంది మమ్మీ, ఈరోజు అసహించుకున్నారే, నెట్టేశారేంది మమ్మీ అంటే, నిన్నటికి ఈరోజుకి ఒక్కటే తేడా, నిన్న నువ్వే, ఈరోజు నువ్వే. కాకపోతే నిన్న ఆయన ఉన్నాడు నీ మీద, నిన్న ఆయన ఉన్నాడే నీ మీద, ఈరోజు నువ్వున్నావు, ఆయన లేడు. ఇప్పుడు చెప్పు, ఘనత ఎవరిది? నీ గొప్ప ధన్యత ఏంటి తెలుసా? ఆ ఒక్క పూట ఎక్కిందే నీ ధన్యత. ఇంకో ధన్యత ఏంటి తెలుసా? బంధింపబడిన నిన్ను విడిపించాడు చూడు, అదే నీ ధన్యత. ఎవరు వాడని నిన్ను వాడుకున్నాడు చూడు, ఎవరు పట్టించుకొని నిన్ను పట్టించుకున్నాడు చూడు, ఎవరు ఎన్నిక చేయని నిన్ను, బంధించబడిన నిన్ను, కట్టబడిన నిన్ను గుర్తించి పిలిచి విడిపించి తెప్పించి నీ మీద కూర్చున్నాడు చూడు. నీ జీవితం మొత్తానికి సరిపోయింది. బంధింపబడినప్పుడు బాధతో కుమిలావు, విడుదల కావాలంటూ విలవిలలాడావు. బంధింపబడినప్పుడు బాధతో కుమిలావు, విడుదల కావాలంటూ విలవిలలాడావు. అంతరంగమెరిగిన యేసు స్వామి నిన్ను ఆ ఆ ఆ అంతరంగమెరిగిన యేసు స్వామి నిన్ను విడుదల కలిగించి దీవెన దయచేశాడు, విడుదల కలిగించి దీవెన దయచేశాడు. చాలు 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 చాలు. ఇక ఆయన మీద ఎక్కించుకొని ఊరేగించు, అంతే నీ పని. అంతేగాని ఆయన మీద నువ్వెక్కి నువ్వు ఊరేగటానికి ట్రై చేయొద్దు, నేను ఊరేగటానికి ట్రై చేయొద్దు. అది దొంగతనం. ఎవరి మీద ఎవరు ఎక్కాలి? దైవజనమా, యథార్థంగా చెప్పండి, ఎవరి మీద ఎవరు ఎక్కాలి? గాడిద పిల్లల మీద మన మీద ఆయన ఎక్కాలి. అంతేగాని ఆయన మీద మనం ఎక్కి మనం మహిమ పొందాలనే ఆలోచన ఎన్నడూ రానియొద్దు. దొంగతనం అది. ఎప్పుడు నీ పని ఆయన్ని మోసుకెళ్ళటం. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఆయన హెచ్చాలి, ఆయన హెచ్చాలి, ఆయన హెచ్చాలి, హెచ్చాలి, ఆయన హెచ్చాలి, హెచ్చాలి, ఆయన హెచ్చాలి. ఆయనే హెచ్చుకుంటా పోతే మరి నీకేంటి? ఆయన్ని హెచ్చించటమే నా గొప్పతనం, ఇంకంతకుమించి ఏం లేదు. ఏమంటారు? ఇప్పుడు చెప్పేసేయండి మరి, మోసపోవాలా మనం? ఇంక లేని పైకి లేచి నిలబడండి. టైం ఎంత అయిందా?